ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధాకాండము 18వ సర్గము. శ్రీరాముని బాణపు దెబ్బకు గురి అయిన వాలి రఘువరునితో పరుషముగా పలికెను. అలా మాట్లాడిన వాలితో శ్రీరాముడు ఈ విధముగా అనెను: వాలి, ధర్మార్థ కామములను లౌకికములైన ఆచారములను తెలుసుకొనక అజ్ఞానముచే నీవు నన్ను తప్పు పట్టుచున్నావు. పెద్దలను అడిగి తెలుసుకొనకుండా నన్ను తూలనాడుచున్నావు. నీవు ధర్మమును బాగుగా ఎరిగిన వాడవు కాదు. కొండలతో, కోనలతో, అరణ్యములతో కూడిన ఈ భూమి అంతయును ఇక్ష్వాకు ప్రభువుల ఆధీనములో ఉన్నది. ఇచటి మృగములు, పక్షులు, మనుష్యులు అందరినీ అనుగ్రహించుటకు వారికి అధికారము గలదు, నిగ్రహించుటకు కూడా అధికారము గలదు. ఈ భూమిని ధర్మాత్ముడైన భరతుడు పరిపాలించుచున్నాడు. అతడు సత్యసంధుడు, ధర్మ కామార్థ రహస్యములను బాగుగా ఎరిగినవాడు. రాజనీతిని, శిక్షాశాస్త్రమును, సత్యమును, దేశకాల పరిస్థితులను బాగుగా తెలిసినవాడు. మేము ఇతర రాజులు అతని యొక్క ధర్మబద్ధములైన ఆదేశములను పాటించుచున్నాము. ధర్మ పరిరక్షణకై ఈ భూమి యందు అంతటను సంచరించుచున్నాము. ధర్మ మార్గమును వీడి నీవు ప్రవర్తించుచున్నావు. ధర్మ మార్గము వీడి ప్రవర్తించు వారిని మేము తప్పక దండించెదము. నీవు పూర్తిగా స్వార్థపరుడివై రాజధర్మము యొక్క మార్గమును వీడి ఉన్నావు. ధర్మ విరోధమును పూనుకొని ఉన్నావు. కావున నీ అకృత్యములకు నీకు దండన సరి అయినదే.
తనకంటే పెద్దవాడైన అన్న మరియు తండ్రి, విద్య నేర్పిన గురువు, ఈ ముగ్గురును ధర్మ మార్గమున ప్రవర్తించు వారికి తండ్రులు. అట్లే తనకంటే చిన్నవాడైన సోదరుడు, కొడుకు మరియు తనకడ విద్యలు నేర్చిన శిష్యుడు, ఈ ముగ్గురిని పుత్రుని వలె చూసుకొనవలెను. ఇదియే లోకధర్మము. ధర్మము మిక్కిలి సూక్ష్మమైనది. అది సత్పురుషులకును అంతంత మాత్రమే తెలిసియున్నది. సమస్త ప్రాణుల యొక్క హృదయములలో ఉన్న పరమాత్మయే శుభాశుభములను ధర్మాధర్మములను ఎరుంగును. ఓ వానర, నీవు సహజముగా చపలుడువు, మృగమువు. వాలి, నేను ఇంతకుముందు చెప్పిన మాటలను ఇంకనూ స్పష్టపరిచెదను. నీవు కేవలము కోపావేశములో నన్ను నిందించుట తగదు. నీ తమ్ముని భార్యతో సుఖించుచున్నావు. తమ్ముని భార్య తమ్ముడు నీకు కొడుకుతో సమానుడు, అతని భార్య కోడలతో సమానురాలు, అనగా కూతురు వంటిది. మరి తమ్ముడు బ్రతికి ఉండగా నీవు కూతురు వంటి రుమతో పాపకృత్యమునకు ఒడగట్టితివి. ఓ వానర, నీవు కామముతో కనులు మూసుకొని పోవుటచే ధర్మము తప్పి తమ్ముని భార్యతో శారీరక సుఖములకు పాల్పడితివి. అందువలన నీకు ఈ దండన విధింపవలసి వచ్చినది. ఓ వానరేశ్వర, ధర్మ విరుద్ధముగా ప్రవర్తించుచు లోక మర్యాదకు సదాచారమునకు స్వస్తి చెప్పి పాపకృత్యములలో దిగిన నీకు దండించుటయే మార్గము. నేను క్షత్రియ వంశమునకు చెందినవాడను.
కామాతురుడై ప్రవర్తించిన వానిని వధించుటియే తగిన శిక్ష అని ధర్మశాస్త్రము పేర్కొని ఉన్నది. ఈ దేశమును పరిపాలించు మహారాజు భరతుడు ఆదేశముల ప్రకారము నీవు ధర్మము తప్పిన వాడవు కనుక నిన్ను ఉపేక్షించుట కుదరదు. ధర్మమును అతిక్రమించిన వారిని, కట్టుబాట్లకు లోబడక స్వేచ్ఛగా ప్రవర్తించు వారిని శిక్షించుట యందు నేను నిరతుడై ఉన్నాను. సుగ్రీవుడు నాకు లక్ష్మణుని వంటివాడు. తన భార్యను రాజ్యమును తిరిగి పొందుటికై నాతో మైత్రి చేసినాడు. సఖ్యము చేసుకున్న సమయమున వానరుల సమక్షమున నీవు నీ భార్యను రాజ్యముని పొందుదువు అని నేను ప్రతిజ్ఞ చేసి ఉంటిని. నీకు నేను దండన విధించి తిని. నువ్వు ధర్మము తప్పిన వాడవు. ధర్మ నిరతుడైన నీ తమ్మునకు నాకు మిత్రుడు కావున ఆయనకి సహాయము చేసి తిని. నీవును ధర్మదృష్టి కలిగి ఉన్నావు కనుక నేను విధించిన శిక్షను న్యాయముగానే భావింపుము. మనుస్మృతిలో పాపములను వనర్చిన మానవులు రాజు విధించిన శిక్షను అనుభవించిన పిమ్మట వారు పాపముక్తులై స్వర్గమునకు చేరెదరు. కాని రాజు పాపాత్మునకు తగిన శిక్షను విధింపనిచో ఆ పాపము రాజునకు చుట్టుకొనును. నీవు చేసిన ఇట్టి పాపకృత్యమునే పూర్వకాలమున శ్రమణుడు అనువాడు చేసియుండెను. మా వంశము వాడైన మాంధాత అను చక్రవర్తి అతనికి ఘోరమైన శిక్షను విధించియున్నాడు.
ఇతరుల పాపములు చేసినప్పుడు రాజు ఏమరపాటున శిక్ష విధించనిచో ఆ పాపములు రాజునకే అంటుకొనును. ఓ వానరశ్రేష్ఠ, నీకు విధించిన మరణదండన ధర్మ సమ్మతమైనది, ధర్మశాస్త్రమునకు లోబడియే ఉన్నది. ఏలననా మనము ధర్మము అతిక్రమించరాదు. ఓ వానరరాజా, నిన్ను చాటుగా కొట్టి చంపినానని నిందిస్తూ ఉన్నావు. కానీ నువ్వు మృగమువు, నువ్వు వానర జాతికి చెందినవాడవు. ఓ వానరోత్తమ, రాజులు మొదలగువారు మృగములను చంపుటకు వలలను పరిచి పాశములను ప్రయోగించి చాటున పొంచి ఉండి యా ఎదురుగా నిలిచి వేటాడుచుందురు. మృగములు భయపడి పారిపోయి ఉండవచ్చును, లేదా దగ్గరగా నిలబడి ఉండవచ్చును. ఏ విధముగానైనా వేటాడుట క్షత్రియులకు దోషము కాదు. వానర, బాగుగా ధర్మములను ఎరిగిన మహారాజులు కూడా అడవులలో వేటాడుచుంటారు. యుద్ధమున బాణము వేసి నీకు వధించినది తప్పులేదు. ఏలనన నీవు కూడా శాఖా మృగానివి. ప్రజలను దుర్లభమైన ధర్మ మార్గమున నడిపించెడి వారు, వారికి జీవించుటలో తోడ్పడివారు, వారి అభివృద్ధికి పాటుపడేవారు రాజులే. అందువల్ల వారిని దూషించరాదు, పురుష వచనములు మాట్లాడరాదు. వారు భూమిపై సంచరించెడి దేవతలు. ఓ వానర, నేను మా తాత ముత్తాతలను అనుసరించిన ధర్మ మార్గమునే నడుచుకొనుచున్నాను. నీవు కోపావేశముతో నన్ను నిందించుచున్నావు అని శ్రీరాముడు వాలికి తను చేసిన తప్పును తెలుసుకొని ధర్మతత్వం బోధపడుట వలన పరితపించెను. శ్రీరాముని దోషము లేదని గ్రహించెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.